హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఇప్పుడు కొత్తగా వంగ మొక్కలు పూతకైతే వస్తున్నాయండి. అంటే ఇంతకుముందు పాత చెట్లు చాలా బాగా కాసేవని నేను లాక్కోకుండా ఉంచి అవే అలాగ మనకి కర్రీకి అయితే ఉపయోగపడుతున్నాయి కదా. ఇప్పుడైతే నేను విత్తనాల ద్వారా వేసుకున్న మొక్కలైతే ఇదిగోండి కనపడుతున్నాయా, ఇలా అయితే ఉన్నాయన్నమాట. మరి ఇవి ఇప్పుడు ఇవి చూడండి పూతకి వచ్చినాయి అనమాట. అక్కడక్కడ మంచిగానే కాయలు దిగినాయి, చూపిస్తాను చూడండి. ఇవిగోండి కనపడుతున్నాయి, ఇవిగోండి అలా ఉన్నాయి. మరి ఇప్పుడు నేను ఇవి ఇలా రావటానికి, పూత ఇంకా మంచిగా రావటానికి ఇప్పుడు వరకు నేను పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేయలేదనమాట. పూత రావటానికి కానీ పూత నిలబడటానికి కానీ నేను ఇవ్వలేదండి. మరి ఇప్పుడు ఈ రోజైతే పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుని మొక్కలకి, అంటే కొత్త వంగ మొక్కలకే, పాత మొక్కలకైతే నేను ఇంకా తీసేయటానికి రెడీగానే ఉన్నాను కాబట్టి అయిగోండి వాటికి ఇంకా అలానే వదిలేస్తాను. అవి కాసి అంతవరకు కాయనిస్తాను. తర్వాత ఇంక నేను ఖాళీ చేస్తాను అనమాట. తర్వాత బకెట్లు ఖాళీ చేసుకుని మనం వేరే మొక్కలు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మొక్క చూడండి, ఇది కూడా చాలా మంచిగా పూతగా ఉన్నది. ఇది వాటితో పాటు వేసింది, విత్తనాల ద్వారా వేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి నేను బయట అయితే తీసుకురావట్లేదు. అయితే ఇప్పుడు ఇలాగ ఈ సైజులో ఉన్నప్పుడే మరలా ఇంకొక సైజులో రావటానికి నేను వేసేసుకుంటున్నాను, విత్తనాలు వేసేసుకుంటున్నాను అనమాట. అంటే ఒకటి క్రాప్కు వచ్చినప్పటికి ఒకటి మనం నాటుకునే విధంగా ఉంటే మనకి టెర్రస్ గార్డెన్లో ఎప్పుడు మనకి హార్వెస్ట్లు రెడీగా ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో నేను అలా చేసుకుంటున్నాను అనమాట అండి. నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను అలాగే ప్లాన్ చేసుకుంటున్నాను. మనకి పండగంట కూర అయితే చూసారా ఎంత మంచిగా మూడు టబ్బులు అయితే రెడీగా ఉందండి. ఎర్ర తోటకూర కూడా సూపర్గా అంటే సూపర్గా వచ్చేసింది. మనం నాకు విత్తనాల్లో వచ్చిన ఒక్క మొక్క నేను అంత జాగ్రత్తగా పెంచుకుని విత్తనాలు అయితే చేసుకున్నానండి. చేసుకున్నాను, చాలా మందికి ఇచ్చాను కూడా, అడిగారు మా ఇంటి దగ్గర వాళ్ళే. ఇవిగోండి ఇవైతే నేను ఒక టబ్ వేసుకున్నాను చూడండి, చాలా మంచిగా అయితే వచ్చినాయి కదా. అలా మనం ఏదైనా చెయ్యాలి అనుకుంటే తప్పకుండా మనం చేస్తామండి, ప్రయత్నం అనేది చెయ్యాలి. కానీ ఏదైనా పట్టుదలగా చేస్తే ప్రతిదీ సక్సెస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి మనకి ఇది మీకు వీడియోలో చూపిస్తున్నాను నేను. అయితే ఈ రోజు చూడండి ఎంత పెద్దగా అయితే ఉందో. నేను ఒక మూడు రోజులు బట్టి వీడియోస్ తీయట్లేదు కదా, అంటే ఇంటి దగ్గర పని చేస్తున్నారని చెప్తున్నాను కదండి, దాని కారణంగా నేను వీడియోస్ తీయట్లేదు అనమాట. ఈ రోజు సండే తీస్తున్నాను. ఇది ఫైవ్ థర్టీ అయిందండి ఇప్పుడు టైం అయితేని. ఇప్పుడు కూడా ఇంకా ఎండ ఉంది, మనకి ఎండలో ముదిరిపోతున్నాయండి మాకైతే. మరి ఇది చూసారా, ఇది పూత వస్తుందండి పువ్వులు, ఇది వైట్ కలర్ అనుకుంటాను. వీటిని కరివేరు పువ్వులు అంటారా లేకపోతే గన్నేరు పువ్వులు అంటారా, నాకు ఒకసారి చెప్పండి, కామెంట్లు చెప్పండి మన వాళ్ళు చూసేవాళ్ళు. ఇదిగోండి వైట్ అనుకుంటున్నాను నేను, తెలుస్తుంది కదా, బాగుంది, అందంగా ఉంటుంది అనేసి నేను తీసుకున్నాను అనమాట.
అయితే ఈరోజు మనకి పుల్లటి మజ్జిగ స్ప్రే చేసి మొక్కలకి నేను హార్వెస్ట్ మరి కర్రీకి అయితే ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకోవాలి కదా, ఏదో ఒకటి హార్వెస్ట్ చేసుకుందామని చూద్దాము. ఇవి ఉల్లి పూత చూడండి ఎలా వచ్చిందో, అలాగే ఉల్లిపాయలు కూడా చాలా పెద్దగా వచ్చినాయండి. నేను ఒక వీడియోలో హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూసారా కనపడుతుందా? స్వీట్ లెమన్ చెట్లో పెట్టాను అనమాట. మంచిగా అంటే చాలా మంచిగా వచ్చినాయి. అలాగే మల్బరీ అయితే చూడండి, ఇవ్వండి క్లియర్గా కనపడుతున్నాయా, సూపర్గా వచ్చినాయి. మళ్ళీ ఇవన్నీ దూసేస్తుంటే మళ్ళీ ఒక వారం రోజులు టైం పడుతుంది అవి పూత రావటానికి. అదే దీనికి ఫ్లవరింగ్ లేకుండానే వచ్చేస్తుంది కదండి ఇది మల్బరీ అయితేని. ఇవ్వండి అలా వచ్చేసినాయి చాలా బాగా. అయితే ఇవి మాకు మా అమ్మాయి అంటే మా తోడుకోళ్ళ గారు అమ్మాయి ప్రెగ్నెన్సీ అనమాట. ఆ అమ్మాయి అడిగింది ఇది పూతగా ఉన్నప్పుడు, అంటే నాకు మల్బరీ పళ్ళు అవుతే ఇవ్వండి అని ఈరోజు హార్వెస్ట్ చేసేసండి పంపిస్తాను నేను. ఓకేనా? ఇప్పుడైతే మనం పుల్లట మజ్జిగ అయితే మొక్కలకి స్ప్రే చేసేద్దాము. ఇవిగోండి ఇవి మనకు మెయిన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు కదా, ఇప్పుడే వాటరింగ్ చేసానండి మొక్కలకి. అయితే ఇవి ఇదిగోండి నేను ఒక బాటిల్ తీసుకున్నాను. ఇలాగా ఇలా చిన్న చిన్న పిన్నిస్ తీసుకుని హోల్స్ పెట్టుకోవచ్చు, పెట్టుకుని చాలా పుల్లట మజ్జిగవి చాలా పలుచగా అయితే చేశాను. అయితే ఇందులో నేను మరి పసుపు కానీ ఇంగువ కానీ ఏమి వేయలేదండి, నార్మల్గానే ఇవి స్ప్రే చేసుకుందాం మనం పూతకి. అదిగో ఇలాగా స్ప్రే చేసుకుంటూ పూత రావటానికి, వచ్చిన పూత మనకి నిలబడటానికి అనమాట. ఇది ఈ స్ప్రే ఇలా చేయటానికి పుల్లట మజ్జిగ ఇలా ఉపయోగపడుతుంది. ఇలా మనం టెర్రస్ పైన పెంచే ప్రతి వాటికి కూడా ఖచ్చితంగా ఇలా చేసుకోవాలండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇలా మనకి కర్రీకి మరి మంచిగా ఉపయోగపడుతున్నాయి కదా. ఇలాగా నేనైతే నిజంగా చెప్తున్నానండి, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పుడు మట్టుకి నేను బంగాళదుంపలు ఒకటే బయట తీసుకుంటున్నాను, అరటికాయలు అలా అటువంటి అటువంటివి. ఇంకా కనుమ ఏవి కూడా నేను మన టెర్రస్ పైన నాకు ఎక్కువ హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి అని చాలామంది కూడా మీరు పెడుతున్నారు కదా కామెంట్లు. నేను మా వాళ్ళు తినేవే హార్వెస్ట్ చేసి మొక్కలు వేస్తున్నాను అనమాట. చేసుకుని హార్వెస్ట్ చేసుకుని నేను అలాగా కర్రీకి ఉపయోగించుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు బీరకాయలు, సొరకాయలు, వంకాయలు ఉంటున్నాయి కదా, మీరు చూస్తున్నారు, బెండకాయలు అలాగా. ఇదిగోండి ఎల్లో కలర్ చామంతి అయితే ఇంకా ఉన్నాయి. ఇవి మొత్తం అయిపోయిన తర్వాత నేను వీటిని కటింగ్ చేసేస్తాను అనమాట. కటింగ్ చేసేసి అప్పుడు మంచిగా ఒక నీడపాటును పెట్టుకుందాము. ఇవైతే చాలా బుషిగా చాలా బాగుంటున్నాయి.
అయితే ఇప్పుడు లిల్లీ చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి లిల్లీ అయితే చాలా మంచిగా వచ్చింది కదా. నేను రోజుకి రెండేసి పూలు కోసుకుని పెట్టుకుంటున్నానండి. మా స్మెల్ అయితే మాత్రం చాలా మంచిగా అయితే వస్తున్నాయండి. గులాబీ పూలు అయిపోయిన గులాబీ పూలు కూడా నేను స్కూల్ పిల్లలకి ఇచ్చేసి అవన్నీ ఇచ్చేసేదాన్ని. కానీ మా నేను ఇవి రేకలు దాచిపెట్టానండి. దాచిపెట్టి ఇవి ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను ఒకసారి, నేను ఏం తయారు చేస్తాను అనేది. అది సక్సెస్ఫుల్ అయితే మీరు కూడా చేసుకుందరు, ఓకేనా. అయితే ఇప్పుడు కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలకి వచ్చానండి. ఈ మొక్కను గుర్తుపెట్టారా ఒకసారి? మనకి వాటర్ టిన్లో చాలా పాత చెట్టు, ఒక నేను గార్డెన్ స్టార్ట్ చేయకముందు నుంచి ఉన్న చెట్టుని ఒక వాటర్ టిన్లో వేసుకుంటే అవి చాలా కాయలు అయితే కాసేది కదండి. చాలా మంచి కలర్ అని కూడా మీరు కామెంట్ పెట్టేవారు. ఆ చెట్టు నేను ఇంకా దాన్ని రీపోర్ట్ చేసేసి దీన్ని కట్ కటింగ్ చేసేసండి ఈ టబ్బులోకి మార్చుకుని నీడలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా మంచిగా బ్రతికేసింది. మొన్నటి వరకు అయితే అసలు ఒక్క ఆకు కూడా లేదు. చూసారా, మంచిగా పూత కూడా రెడీగా వచ్చేసింది. దీనికి కూడా మనం ఇలాగా కాస్త స్ప్రే చేస్తే ఇలా మనం ఇంట్రెస్ట్గా పెట్టి ఒక మొక్కని అయితే మనకి వంగ మొక్కని చాలా సంవత్సరాలు కాయించుకోవచ్చండి. మంచిగా మనం వాటికి ఇచ్చే ఇస్తూ శ్రద్ధగా చూస్తే. ఇదిగోండి టమాటా చెట్టు చూసారు, ఇక్కడ చెట్లు ఎన్ని వచ్చేసాయో. ఇవన్నీ టమాటా మొక్కలు మనకి. ఇవి ఏవి నేను వేయలేదండి అసలు. కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్తో కప్పెట్టిన ఇది మనకి. ఇంతకీ ఇందులో మనకి నిమ్మంటున్నది గుర్తుపెట్టారు మీరు. ఒక నా దగ్గర మట్టి తక్కువ ఉన్నప్పుడు కిచెన్ వేస్ట్ ఆకులు అదంతా వేసి నిమ్మంటూ నాటాను కదా, అది బ్రతికేసిందండి. నేను అసలు మార్నింగే చూసాను, దీనికి పూత కూడా వచ్చేసింది. ఇదిగో చూడండి కనపడుతుంది, అసలు మూసేసిన ఆకులు. ఇదిగోండి పూత కూడా వచ్చేసింది. నాకు చాలా భలే ఆశ్చర్యం వేసింది. మరి ఇప్పుడు ఈ నిమ్మంటుని కాపాడుకోవాలా నేను, లేకపోతే ఇన్ని టమాటా మొక్కలు ఉన్నాయి కదా ఇవి తీసేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇవి కూడా మంచి పూతకు వచ్చేసాయి. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర అన్ని కాయలతో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అవి అవేటప్పటికి మనకి ఇవి కాస్తాయి కదా అన్న ఉద్దేశంతో నాకు తీయబుద్ధి కావట్లేదు అనమాట. అందుకు ఉంచేస్తున్నానండి. అవి తీసేసిన తర్వాత ఇంకా నిమ్మంటిని కాపాడతాను. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు మనకి ఆ విత్తనాల ద్వారా వేసినవి ఇవన్నీ ఇవన్నీ అవే అనమాట. అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అలాగే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇది కూడా చూసారా, ఇది కూడా ఆ మొక్కల్లో అనమాట.
ఇలా ప్రతిదీ మనం చక్కగా వేసుకుని కాస్త శ్రద్ధ చూపిస్తూ మొక్కల్ని అయితే పెంచేసుకోవచ్చండి. ఇలాగా పూతకి మనం రావటానికి ప్లస్ వచ్చిన పూత నిలబడటం కోసం మనం ఈ పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది. అలాగే ఒక్కొక్క మొగ్గు చొప్పున మొదల్లో కూడా ఇచ్చుకోవచ్చండి. నేను అది ఇప్పుడు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఇప్పుడు వాటరింగ్ చేశాను. నేను ఒక రెండు మూడు రోజుల తర్వాత నేను అలాంటివి డైరెక్ట్గానే నేను చూపించట్లేదు, వీడియోలు ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా ఈ మొక్కలన్నీ అవి నేను విత్తనాల ద్వారా వేసుకున్నాయి. అంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇలాగా. ఇది మరి బుషిగా వచ్చింది చూడండి, బలాన్ని బట్టి. ఇదిగో ఇది మనకి ఇదిగోండి గ్రో బ్యాగ్ బ్యాగ్లోది ఈ గ్రో బ్యాగ్. ఇది మనకి ముల్లంగి. ఇది ఖాళీ చేసేయచ్చండి. రెండే రెండు ఉన్నాయి, అవి కూడా ఊరిపోయిన తర్వాత దుంప మంచిగా తీసేసి ఇంకా వేరే మొక్కలు అవి పెట్టుకోవచ్చు. అయితే వంగ మొక్కలు ఇదిగోండి ఇలా వాలుతున్నాయంటే మనకు డౌటు కదా, ఇలా ముదురాకులు ఇలా వాలిన ఆకులు కట్ చేసేసుకోవటం మంచిదండి. ఇదిగోండి చూసారు, ఇలాగా కట్ చేసేసాను నేను. ఇలా కాస్త కలర్ చేంజ్ అయిన ఆకులన్నీ కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇది కూడా అదే మొక్క. ఇంక ఈ సైడ్ రెండు మొక్కలు ఉన్నాయి. ఇది కొద్దిగా వస్తుందండి, అంటే చిన్న మొక్క పెట్టాను నేను. ఖాళీ బకెట్లల్లా పెట్టేసిన మొక్కలు అన్నమాట ఇవి. ఇదిగోండి దీనికి కూడా పుల్లటి మజ్జిగ ఇచ్చేసాను. ఓకేనండి, ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న కొత్త మొక్కలన్నీ కూడా పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేసేసాను. అలాగే మనకి ఎప్పుడు ముదిరిన ఆకులు పండుటాకులు కూడా తెంపేసుకోవాలంటే నాకు మార్నింగ్ ఇదే పని. ఎక్కడ పండుటాకులు ఉన్నా ఎక్కడ ముదురాకులు ఉన్నా తెంపేస్తాను అనమాట. అలా తెంపేసుకోవాలి. అయితే టమాటాలు ఒకసారి హార్వెస్ట్ చేద్దామండి. టమాటా గురించి మీకు కొన్ని కేరింగ్స్ చెప్తూ, అంటే మరి ఇవి పడిపోతాయి కదా, నేను ఎన్ని కాయలు కాయించానంటే చాలా గ్రేట్ అని చాలా మంది పైకి వచ్చి చూస్తారండి. వాళ్ళు కూడా అందరూ అలాగే మెచ్చుకుంటున్నారు. అయితే మొక్క ఏంటో గుర్తుపెట్టారా? ఇది మనకి చిన్నప్పుడు పొలాల మీద ఉండేది కదండి. ఇది బెర్రీస్ టైప్లో అంటారు కదా, గోల్డెన్ బెర్రీ అని అంటున్నారు ఇప్పుడు, వైట్దని. మీకు ఏమైనా కరెక్ట్గా ఇదిగోండి తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ భలే ముగ్గుతాయి కదా, తినేసి వాళ్ళు మా ప్రయత్నం స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇలా చూడండి, ఇవి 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 పండు అవుతాయి. అప్పుడు లోపల తింటే చాలా మంచిది. ఇది మీకు చూపిద్దామనేసి మొక్కలా ఉంచాను నేను. ఈ రెండు బీరపాదులకి మరలా తాళ్ళు వేసుకోవాలండి. సేమ్ అదే మొక్క బ్రూస్ బెర్రీ అంటే నాకు గుర్తొచ్చింది పేరు ఇప్పుడు, బ్రూస్ బెర్రీ అంటారు కదా. ఇదిగోండి ఇది పూతకు వచ్చినాయి కదా కాయలు. అసలు ఉంచుదామండి రెండు మొక్కలు ఉంచితే మనకి ఎలాగా ఎలా వస్తాయి అనేది చూద్దాము, మీకు చూపిస్తాను.
ఈ మొక్కలు కూడా కొద్దిగా పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేసానండి. మరి ఇప్పుడు కర్రీకి ఏదో ఒకటి హార్వెస్ట్ అయితే చేసుకోవాలి కదా మనకి. ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి ఇప్పుడు ఈవినింగ్కి నాకు మార్నింగ్ కూడా ఏదో ఒకటి కర్రీకి ఉండాలి కాబట్టి ఇక్కడ చూడండి బీరకాయ అయితే ఉన్నది. ఇది చాలా పాత చెట్టే, మనకి ఇప్పుడు కవటకాయకి వచ్చిందనమాట. ఇదిగో సూపర్. ఇది ఒకటి హార్వెస్ట్. ఇంకొకటి ఉన్నదండి అక్కడ చూద్దాము. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇది కవటకాయకి వచ్చింది. ఈ రెండు కూడా హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ఇలా చూడండి ఒకసారి, ఇక్కడ మనకు సొరకాయ హార్వెస్ట్ చేసాం కదా, మా వారైతే ఇంకా రావి తీసేసి తీసేసి అన్నారండి పాదు. ఇదిగోండి టబ్బలోది, ఈ టబ్బలోది నేను నాకు ఇంకా ఎక్కడో ఆశ ఉంది ఉంచాను. అయితే ఇప్పుడు చూడండి ఎన్ని పిందులు అయితే వచ్చినాయి చూడండి ఒకసారి. ఇదిగోండి ఇన్ని పిందులు అవసరం అంటారు, ఏదో ఒకటి వస్తే నిలబడుతుంది, ఇది అయితే నిలబడుతుంది అనుకుంటున్నాను, కానీ మా అన్ని మనకు వేస్టే, అవి ఉండవు. పోన్లేండి మనం వేసుకున్న కష్టానికి. ఇది రెండోది అనమాట, ఒకటే వచ్చింది సార్, దీనికి ఇన్ని పిందులు వచ్చేసాయి, ఇది ఒక్కటే నిలబడుతుంది ఇప్పుడు. అయితే మనకి ఇప్పుడు ఇంకొక సొరకాయ అయితే హార్వెస్ట్ రెడీగా ఉంది, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది ఒకటి హార్వెస్ట్ అనమాట, బీరకాయలు. ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇంక ఈ పాదుకి ఇంకా ఇంకా లేవండి పిందులు కూడా ఇంకా ఎక్కడా లేదు. పాదు అయితే ఇలా ఉంది కానీ మరి చూద్దాము. అయితే ఇంత చిన్న బకెట్లో మనకి ఇది రెండో కాయ అనమాట. ఇంతకు ముందు చూసారు కదా, అది నేను కొద్ది చిన్నగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేశాను. అది ఇంకా గింజ కూడా పట్టలేదండి, అందుకనేసి ఇది కాస్త లేట్ అయింది, ఉంచాను అనమాట. ఇది మంచిగా ఉన్నది, ఇది కూడా హార్వెస్ట్ చేసేసి నేను మీకు చూపిస్తాను. అలాగే మనకి ఇప్పుడు చూపించాను కదా మీకు మల్బరీ, అవి కూడా హార్వెస్ట్ చేసేసుకుని ఇవన్నీ మీకు చూపిస్తానండి లాస్ట్లోను. ఇవ్వండి ఇక్కడ నుంచి చూడండి ఎలా కనపడుతున్నాయి మల్బరీస్. ఈ మూడు కూడా హార్వెస్ట్ చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తానండి, ఓకేనా? ఓకేనండి, ఇవ్వండి ఇవైతే మీకు చూపించాను కదా, ఇవైతే హార్వెస్ట్ చేసుకొచ్చేసాను. ఇవ్వండి చక్కగా మనకి పాత పొదలు కవటకాయలు అనమాట ఇవి, బీరకాయలు రెండు. అలాగే ఆనపకాయ చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో. అంత చిన్న మనకి వాటర్ టిన్లో మరి ఇంత మంచిగా వచ్చినాయి అంటే చాలా గ్రేటే. మరి నేను ఏమేమి ఇస్తున్నాను ఏంటనేది మీరు ఒకసారి పాత వీడియోస్లో చూడండి, మీకు కూడా మొక్కలు పెంచుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. అయితే మల్బరీ కూడా ఈసారి పెద్ద సైజ్ అయితే వచ్చినాయండి. ఇవ్వండి బాగా కనపడుతున్నాయా చూసారు కదా. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నేను మన కొత్త వంగ మొక్కలకి పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేశాను. అలాగే కర్రీస్కి అయితే మనం ఇవ్వండి, ఇవైతే ఒక కర్రీ రెండు వస్తుందండి మాకు ఇలా కటింగ్ చేస్తేనే. మాకు చిన్న ఫ్యామిలీ కదా, ముగ్గురమే ఉంటాము, పాప అయితే హాస్టల్లో ఉంటుంది. ఇదైతే ఒక కర్రీ అనమాట. ఇలాగ నేను మా వారానికి సరిపడా కాయగూరలన్నీ కూడా టెర్రస్ పైన హార్వెస్ట్ చేసుకుంటానండి. ప్రతిదీ కదా మీకు చూపిస్తున్నాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనా, బాయ్ అండి.